Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే కడాయి క్లీనింగ్ చూస్తాం రండి. ఎంతటి నల్లగా ఉన్నా ఎంతటి జిడ్డు ఉన్నా ఒక హాఫ్ అన్ అవర్లో క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. నాన్స్టిక్ కడాయి అయితే ఈరోజు క్లీన్ అయి చేసుకుంటాం రండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోను లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకు వెళ్తాం. ఇప్పుడు కడాయి క్లీనింగ్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే విమ్ జెల్ తీసుకున్నాను. మీ దగ్గర విమ్ సోప్ ఉంటే విమ్ సోప్ తీసుకోండి. విమ్ జెల్ తీసుకో వన్ స్పూన్ విమ్ జెల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని. ఆ వినగర్ కావాలి, కంపల్సరీ వినగర్ అయితే కావాలి. ఇదైతే ఒక టూ స్పూన్ వేసుకోండి. మనకైతే ప డీమార్ట్లో దొరుకుతుంది, ట్వంటీ ఫార్టీలోనే ఉంటుంది. వినగర్ అయితే కంపల్సరీ కావాలి. వినగర్ వేసుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత ఇలా బాగా ఒక పది నిమిషాలు అయితే రుద్దుకోండి. ఇదైతే ఒక ఫోర్ స్టెప్స్ ఉంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడ చూస్తుందా మీకు ఎలా కడగడం అర్థమవుతుంది. ఇలా రుద్దుకుంటే మనకు అప్పుడే కొంచెం రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇలా రుద్దుకుంటే కొంచెం మురికి నల్లగా ఉండేదంతా చూడండి కనిపిస్తుంది మనకైతే. అయితే కనీసం ఒక పది నిమిషాలైనా రుద్దుకోవాలి. లాస్ట్ దాకా చూడండి మీరు వీడియో అయితే. ఇలా రుద్దుతూ ఉండండి. చేతులు నొప్పి అయితే కొంచెం వదిలి వదిలి రుద్దండి. ఇదైతే మనం ఎంత బాగా రుద్దుతామో అంత బాగా క్లీన్ అయిపోతుంది. అయితే రుద్దాలి, బాగా రుద్దుకోవాలి. అయితే చేతులు అయితే నొప్పి అవుతుంది చూడండి. ఇలా రుద్దుకోండి చూడండి, ఇలా రుద్దుకో ఇప్పుడైతే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. నాన్స్టిక్ కడాయి అయితే మనము వంటలు చేసినప్పుడు వంటలు చేసినప్పుడు జిడ్డు జిడ్డుగా ఉంటుందని అప్పుడు కూడా ఇలా క్లీన్ చేస్తే కూడా బాగా క్లీన్గా వదిలిపోతుంది. ఫోర్ స్టెప్స్ ఉంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు చూడండి, కనీసం ఒక పది నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. అయితే బాగా రుద్దుకోవాలి. చేతులు అయితే నొప్పి నొప్పి పడుతుందని వదిలి వదిలి రుద్దుకోండి. నాన్స్టిక్ కడాయి అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి నా చేతులు చూడండి ఎంత నల్లగా ఉందో. ఆ మసి చూడండి ఎలా ఉందో. చే నా చేతులు అయితే చూడండి నల్లగా మారిపోయింది చూడండి. ఇప్పుడు చూడండి మీ లైవ్లో చూపిస్తున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇలా రుద్దుకోవాలి, ఒక పది నిమిషాలు అయితే రుద్దుకోవాలి. చూడండి చేతులు అయితే మసి అయితే నల్లగా మారింది, చేతులు అయితే నల్లగా మారింది.
మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా రుద్దిన తర్వాత వాటర్లో కడిగి చూ చూపిస్తున్నాను చూడండి. వాటర్లో అయితే చూడండి, వాటర్ అయితే ఎంత నల్లగా అయిపోయింది చూడండి. వాటర్లో అయితే ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్ తీసి బాగా కడుక్కోండి. ఇలా చూడండి, ముందు కన్నా ఇప్పుడు కొంచెం మారింది చూడండి. ఇప్పుడైతే కొంచెంగా మారింది. ఇప్పుడైతే పీతాంబరి పౌడర్ పీతాంబరి పౌడర్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. ఇదైతే కంపల్సరీ కావాలి. పీతాంబరి పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాగా రుద్దుకోండి. ఇదైతే ఒక ప మరో పది నిమిషాలు అయితే ఈ సైడ్లో అంతా బాగా రుద్దాలి. మనం ఎంత బాగా రుద్దుతామో అంత బాగా క్లీన్ అయిపోతుంది. అయితే దీనికైతే టైం కొంచెం కేటాయియాలి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కేటాయియాలి. అయితే చ రుద్దుకోవాలి. చేతులు అయితే నొప్పి అవుతుంది, వదిలి వదిలి రుద్దుకోండి. చేతులు కూడా నొప్పి ఎక్కువ అవుతుంది. అయితే కొంచెం కొంచెంసేపు వదిలి వదిలి ఇలా రుద్దుకోండి స్క్రబ్బర్ తీసి. చూడండి, ఈ సైడ్లో అంతా ఎంత నల్లగా ఎంత మసి ఉందో చూడండి. ఇలా రుద్దుకోండి చూడండి. ఇలా రుద్దుకుంటే చూడండి, నా చేతిలో చూపిస్తున్నాను ఎంత మసి ఉందో. అయితే ఒక పది మరో పది నిమిషాలు అయితే ఇది రుద్దుకోవాలి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా రుద్దుకోండి. అయితే ఒక పది నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. స్క్రబ్బర్లో ఒక పది నిమిషాలు అయితే బాగా రుద్దుకోండి చూడండి. ఇలా రుద్దిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు అయితే ఇలానే ఆరబెట్టుకోండి. పదహైదు నిమిషాలు ఆరిన తర్వాత చూస్తాం రండి. ఇప్పుడైతే బాగా ఆరిపోయింది. వినెగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. పీతాంబరి పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. కడాయి అయితే ఇలా అప్లై చేసుకున్న తర్వాత బాగా రుద్దుకోండి. చూడండి, మనం ఎంత బాగా రుద్దుతామో అంత బాగా మన చేతుల్లోనే ఉంటుంది కడాయి అయితే క్లీన్ అయిపోతుంది. అయితే రుద్దాలి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కేటాయిస్తే కొత్తటి కడాయి అట్లా కనిపిస్తుంది. అయితే దీనికి కొంచెం టైం కేటాయిస్తుంది, రుద్దండి. రుద్దు రుద్దితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే రుద్దుకోండి. చూడండి, సైడ్లో అంతా ఎంత మసి ఉందో ఇలా రుద్దితే చూడండి. ఒక రెండు నిమిషాలు ఆరిన తర్వాత చూడండి, నా చేతులంతా ఎంత మసి ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మలేరు, అంత బాగా కనిపిస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి.
ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత నల్లగా ఉండే కడాయి కూడా కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే రంగోలీ పౌడర్, ముగ్గపిండి, ముగ్గులు వేస్తాం దాన్ని ముగ్గపిండి అయితే వన్ స్పూన్ తీసుకోండి. వినగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కడాయికి అయితే ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత బాగా రుద్దుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దాలి. ఇలా రుద్దండి. మనం ఎంత బాగా రుద్దుతామో అంత బాగా క్లీన్ అవుతుంది చూడండి. ఎంత నల్లగా ఉంటే ఎంత మసి ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం టైం కేటాయిస్తుంది. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు మరో స్టెప్లో చూడండి ఎలా ఉందో చూడండి. ఇంకో స్టెప్ ఉంటుంది, మీరు వీడియోని స్లిప్ చేయకండి. ఇప్పుడైతే గోధుమ పిండి అయితే వన్ స్పూన్ తీసుకున్నాను. వినగర్ అయితే వన్ స్పూన్ తీసుకుని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వినగర్ ఇంకో ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే వినగర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత బాగా రుద్దుకోండి. ఎంతటి నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా రుద్దుకోవాలి చూడండి. చేతులు అయితే నొప్పి అయితే వదిలి వదిలి రుద్దుకోండి చూడండి. వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్లో కడిగి అయితే మరో టైం చూపిస్తున్నాను. మీరు వీడియోను స్లిప్ చేయకండి చూడండి. మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. అయితే టైం కొంచెం కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కేటాయించండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత నల్లగా ఎంత మసి ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మరో స్టెప్ ఉంది, చూస్తాం రండి. విమ్ ఇప్పుడైతే పితాం పౌడర్ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. విమ్ జెల్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, విమ్ జెల్ తీసుకున్న ఈ ప్లేస్లో విమ్ సోప్ ఉంటే కూడా వేసుకోండి మీరైతే. ఇలా బాగా రుద్దుకోండి. మరో ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా బాగా రుద్దండి చూడండి. అక్కడక్కడ నల్ల నల్లగా ఉంటుందని మసి అయితే ఇదైతే క్లీన్ అయిపోతుంది. అయితే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి చూడండి. ఎంత నల్లగా ఎంత మసి ఉంటే కూడా ఇలా కేటాయిస్తే చాలు, మనం టైం కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది కడాయి అయితే. నాస్టిక్ కడాయి అయితే అల్యూమినియం కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. అల్యూమినియం కడాయి కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు చూడండి. ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దాను చూడండి, నా చేతిలో ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను రండి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నారు. మీరైతే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. ముందు కన్నా ఇప్పుడు కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. నల్లగా ఉండదని ఇప్పుడైతే ఎలా మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది.
వాటర్లో అయితే ఇప్పుడైతే కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్ అయితే బాగా కడుక్కోండి. ముందైతే సైడ్లో అయితే నల్లగా ఉండేదని ఇప్పుడు ఎలా ఉందో మీరే నమ్మరుదని అంత బాగా అయితే కనిపిస్తుంది. మనకైతే టైం కొంచెం కేటాయియాల, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. మీరే ఎలా ఉందో చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి ఇప్పుడైతే ఎలా ఉంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. అని ఎంత నల్లగా ఎంత జిడ్డు ఉంటే కూడా ఒక మనం టైం కొంచెం కేటాయియండి, కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. నల్లగా ఉండేదంతా క్లీన్ అయిపోయింది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. బాయ్.